నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో పద్దెనిమిదవ రోజు. ఈరోజు చాలా ప్రధానమైనటువంటి రోజు. మన గోప గోపీ జనం అంతా కూడా సేవించేటటువంటి మన అమ్మ నీలాదేవిని మేల్కొల్పేటటువంటి రోజు ఈరోజు. భగవంతుడు ఎప్పుడు కూడా కరుణా సముద్రుడు. ఆయన లోపల హృదయం నిండా కరుణ నిండి ఉంటుంది. ఆ కరుణ ఏం చేస్తుంది అనంటే, మనం ఏదైనా రక్షించాలి అంటూ ప్రార్థన చేస్తే వినేటట్టు చేస్తుంది ముందుగా ఆయన్ని. ముందర మన ప్రార్థనల్ని తాను విన్నప్పుడు కదా మన రక్షించేది ఆయన. ఇలా లోకంలో ఎప్పుడైనా పిల్లవాడిని బాగుపరచాలి, కాపాడాలి, కోరిన కోరికలు తీర్చాలి అంటే తల్లి మొట్టమొదట ఆ పిల్లవాడి మొరల్ని తను విని, తండ్రి ఎప్పుడైతే వినడానికి అవకాశం ఉంటుందో ఆ సమయాన్ని ఎదురు చూసి ఆయనకి మెల్లగా చెవిలో వేసి ఆ పిల్లవాడికి కావాల్సింది ఇచ్చేటట్టు ఏ విధంగా చేస్తూ ఉంటుందో, అందుకే పిల్లలు తండ్రి కంటే కూడా తల్లిని కదా ఎక్కువగా ప్రేమిస్తుంటారు. చిన్నపిల్లలకి అందుబాటులో తల్లి ఉంటుంది, తండ్రి కొంచెం గంభీరంగా కాస్త దూరంగా ఉంటాడన్నమాట. అయితే ఆయనకి ప్రేమ ఉండొచ్చు, కానీ పిల్లవాళ్ళ హితం కూడా చూసేవాడు కనుక కాస్త ఆ మాత్రం గాంభీర్యాన్ని కలిగి ఆ పిల్లవాడిని జాగ్రత్తగా పెట్టకపోతే స్వేచ్ఛావిహారులైపోతారు పిల్లలు. అందుకోసం తండ్రి ఆ గాంభీర్యాన్ని చూపిస్తాడు. తల్లి వాత్సల్యపూర్ణ అయ్యుండి ఏది ఎప్పుడు వీళ్ళు కోరితే దాన్ని సమయం చూసి తండ్రికి చెప్పి పిల్లలకి అందేటట్టు చేస్తూ ఉంటుందన్నమాట. మొదట అమ్మ దగ్గరికి పెడతారు పిల్లలు, అమ్మ పిల్లల కోసం తండ్రి దగ్గరికి పెడుతుంది. అలానే ఈ జీవులు ఆశ్రయించడానికి భగవంతుడిలో ఉండేటువంటి దయ ప్రధానమైనటువంటి కారణం. అందుచేత దయ కల భగవంతుణ్ణి ఆశ్రయిస్తాను తప్ప నిర్దయుడైనటువంటి పరమాత్మని ఎవరు ఆశ్రయిస్తాడు కనుక, ఉత్తమ కళ్యాణ గుణాలు కలిగిన పరమాత్మని ఆశ్రయిస్తాను తప్ప ఏ గుణం లేనటువంటి నిర్గుణుడైనటువంటి కేవలం ఏదో ఒక తత్వాన్ని ఏం ఆశ్రయిస్తాం కనుక. లోకంలో నిరంతరం మనం ఎన్నో రకాలైనటువంటి దోషాల్ని చేస్తూ ఉంటాం, పాటిస్తూ ఉంటాం. అవి మనలో భగవంతుడికి ఒక రకమైనటువంటి నిగ్రహాన్ని కలిగిస్తూ ఉంటాయి మన విషయంలో. అలాంటి పరమాత్మ అనుగ్రహం మనం పొందాలి అని అంటే ముందుగా అమ్మ ద్వారా మాత్రమే చేరాలి అన్నమాట. ఆ అమ్మ ద్వారా చేరేటువంటి క్రమం ఏమిటో ఈనాటి పాసురంలో మన ఆండాళ్ తల్లి మనకందరికీ వివరిస్తోంది. ఏం చేస్తుంది అమ్మ అంటే, అమ్మకు ఒక చిన్న పేరు పెట్టారు. ఏమిటా పేరు అంటే శ్రీ అంటారు.
ఏమిటి శ్రీ అంటే? అంటే మొదట మనం వెళ్ళి ఏవైనా ఆశ్రయించాలనుకుంటే మన చేత ఆశ్రయించడానికి అనువుగా తానుంటుంది, ఆశ్రయించబడుతుంది అన్నమాట. కనుక ఆమెకు శ్రీ అని పేరు. మన కోసం భగవంతుని ఆశ్రయిస్తుంది కనుక ఆమెకు శ్రీ అని పేరు. మనం ఏదైనా మొరలు పెడితే వింటుంది కనుక ఆమెకు శ్రీ అని పేరు. మన కోసం ఆయనతో తాను మొర పెడుతుంది, మన మాట వినేటట్టు చేస్తుంది కనుక ఆమెకు శ్రీ అని పేరు. మనలో ఎప్పుడైనా భగవంతుడి మీద కాస్త కోపం లాంటివి కలిగి ఆయన విషయంలో మనం కనుక విముఖులమై ఉంటే భగవంతుడి యొక్క తత్వాన్ని మనకు ఉపదేశం చేసి మనలో ఉండే వైముఖ్యాన్ని తొలగిస్తుంది. మన మీద ఆయన నేను వాడిని రక్షించను అన్నట్టుగా ఆయన కనుక ఒకవేళ కోపడితే మన గురించి చెప్పవలసిన విషయంలో విధానంలో ఆయనకి చెప్పి మన మీద ఉండే కోపాన్ని తగ్గిస్తుంది కనుక ఆమెకు శ్రీ అని పేరు. ఇట్లా మన అమ్మని శ్రీ అని పిలుస్తారనమాట. ఇది ఆయనలో ఉండేటువంటి దయ. దయ ఎక్కడుంటుంది? హృదయంలో ఎప్పుడు ఉంటుంది. దయ దయకలవాడు వేరా ఒకటే అంటే మనకి దయాగుణం వేరే అయినప్పటికీ అది కలవాడు ఒకడే అవుతాడు. కనుక శ్రీ ఆమె పేరైతే లోకమంతా పాలించేటటువంటి సర్వలోకైకేశ్వరుడు ఆయన అంతటా బయట వ్యాపించి ఉంటాడు కనుక ఆయన నారాయణ అని పేరు. ఆ నారాయణుడు మనకి శ్రీ తత్వంతో కలిపే సేవించాలి కనుక ఆయన పేరు శ్రీతో నిరంతరము చేరి ఉండే పరమాత్మ శ్రీ మన్ నారాయణ అని అంటారు ఆయన్ని మనకి వేదాల్లో. కనుక మనం ఆశ్రయించాల్సినటువంటి ఆ శ్రీమన్ నారాయణ తత్వాన్ని ఎవరి ద్వారా ఆశ్రయిస్తామంటే ఆచార్యులు ఆచార్యుల ద్వారా పరమ భాగవతోత్తములైనటువంటి భగవంతుని చూపించే మహానుభావులు అప్పుడు ఆ భగవంతుణ్ణి చేర్చేటటువంటి దయా అయినటువంటి శ్రీని అప్పుడు పరమాత్మని మనం క్రమంలో ఆశ్రయిస్తాం అన్నమాట. ఇది ఎలాగో మనకి ఆండాళ్ తల్లి అందంగా నేర్పింది, ఆగమాలు దాన్ని చెప్పాయి. మనం భగవత్ సన్నిధానానికి ఆలయంలో దేవుణ్ణి సేవించడానికి వెళ్ళినప్పుడు నేరుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోకూడదు. ముందర వేదం దగ్గర నమస్కరిస్తున్నట్టుగా ధ్వజస్తంభం దగ్గర నమస్కరించాలి. అప్పుడు పరిక్రమణ చేస్తూ వస్తే ఆచార్య ప్రతిరూపమైనటువంటి ఒక సన్నిధి ఉంటుంది, అక్కడ సేవించుకోవాలి. అప్పుడు క్రమంగా తిరిగి వస్తే ఆ పక్కన అమ్మ సన్నిధానం ఉంటుంది, అక్కడ స్త్రీని మొట్టమొదటి సేవించాలి. తండ్రితో చేరి ఉండేటప్పుడు మన లో లోపాలని మనం చెప్పుకోవడానికి మనకి అవకాశం ఉండదు, అమ్మ మనకి చెప్పడానికి అవకాశం ఉంది. కానీ ముందర అమ్మ విడిగా దొరకాలి కనుక అమ్మ సన్నిధి విడిగా ఉంటుంది. అప్పుడు అమ్మ దగ్గర ప్రార్థన చేసి స్వామి దగ్గరికి వెళ్ళినట్టయితే పక్కన మళ్ళీ అమ్మ ఉంటుంది. అక్కడ ఇందాక చెప్పాను కదా, వచ్చాడు మనవాడు కాపాడు అని అంటుంది అన్నమాట. ఇది ఒక అందమైన క్రమం ఆగమాలు మనకి చెప్పాయి. అది ఆలయాల్లో మనం చూస్తాం. అది మన ఆండాళ్ తల్లి పాడి మనకు వినిపిస్తోంది. లేకపోతే రావణాసురుడు ఒకనాడు అమ్మను విడదీశాడు. సుమారు తొమ్మిది పది మాసాలు లంకలో పెట్టాడు. తర్వాతైనా అమ్మ కలవడానికి అవకాశం కలిగింది. కానీ మన వాళ్ళు ఆలయాలు నిర్మించినప్పుడు అమ్మ సన్నిధానాన్ని విడిగా నిర్మాణం చేసేసి అందులో స్థావర ప్రతిష్ఠ చేసేస్తారేక చేరడానికి వీలు లేకుండా ఎంత అన్యాయం, రావణాసురుడి కంటే వీళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు కదా, ఆ రకంగా చూస్తే ఇది న్యాయమేనా అని అనిపిస్తుంది ఆలోచన కలిగిన వాడికి.
అయితే అది న్యాయమే. కారణం ఏమిటి అంటే అమ్మ ఎప్పుడు స్వామిని వీడి ఉండేది కానే కాదు. కాక అమ్మకి స్థానం స్వామి యొక్క వక్షస్థలం అని అంటారన్నమాట. విష్ణు వక్షస్థల స్థిత అంటూ ఆమె నామాల్లో ఒక నామం. శ్రీ వెంకటేశ్వరుని తిరుమల కొండ మీద సేవిస్తే అక్కడ వేరే అమ్మ సన్నిధానం లేదు, ఆయనకు హృదయంలోనే అమ్మ వేంచేసి ఉంటుంది. ఏమిటి హృదయంలో పెట్టుకోవడం, ఎక్కడ చోటు లేనట్టు అని అనిపిస్తుంది ఆలోచించే వాళ్ళకి. అంటే అమ్మ ఆయనలో ఉండేటటువంటి కరుణా స్వరూపిణి కనుక హృదయంలోనే కదా కరుణ ఉండేది. తలలో ఉండదు జాలి, కాళ్లలో ఉండదు జాలి, చేతుల్లో ఉండదు జాలి, గుండెల్లో ఉంటుంది జాలి. ఆ జాలికి ప్రతిరూపం కనుక అమ్మని హృదయంలో చూపిస్తూ ఉంటారు మన వాళ్ళు ఇప్పుడు కూడా అన్నమాట. అయితే ఆశ్రయించడానికి ముందర తను విడిగా కనిపించాలి కనుక అమ్మ సన్నిధానం వేరే ఉంటుంది, ఆ తర్వాత ఆయన తోటి చేరి ఉంటుంది. అయితే అమ్మ ఇందుకే స్వామితో విడిగా ఉంటుందా కలిసి ఉంటుందా అంటే విడిగా ఉంటుంది, కలిసి ఉంటుంది. విడిగా ఉండడం మనం ఆశ్రయించడానికి, కలిసి ఉండడం మన తరపున చెప్పి ఆయన రక్షింపచేయడానికి అన్నమాట. భగవంతుడు సూర్య మండల అంతర్వర్తిగా ఉంటే మనం ఆ సూర్యుని దేన్ని బట్టి చూస్తాం? మండలాన్ని మనం నేరుగా చేరలేం, కానీ మనకు అవసరం ఉంటుంది కనుక తనతో ఉండేటటువంటి కిరణాలని, ప్రభని, కాంతిని మన దాకా నడిపిస్తాడు ఆ సూర్య భగవానుడు. అప్పుడు మనం లోకాన్ని చూడగలుగుతాం, పనులు చేసుకోగలుగుతాం, కావలసినవి పొందగలుగుతాం. మన దాకా వచ్చినటువంటి కాంతి సూర్యుడు ఇద్దరు వేరా ఒకటే అంటే వేరుగా ఉంటారు మనం ఆశ్రయించడం కోసం, కానీ వేరు కారు, ఒకటే. సూర్యుడు ఉంటే కాంతి ఉంటుంది, సూర్యుడు లేకపోతే కాంతి లేకుండా పోతుంది. కనుక అది ఒక అపృథక్ సిద్ధమైనటువంటి సంబంధం కలిగినవి అని అంటారు. అది ఒక విశిష్టమైనటువంటి ఏకతత్వం. ఏకతత్వం అంటే అది ఒక అద్వైతం, అది అందమైనటువంటి కూడిక కనుక ఒక విశిష్టమైనటువంటి ఒక అద్వైత తత్వము అని అంటూ ఉంటారు. శ్రీ నారాయణుల యొక్క ఆ సంబంధాన్ని, శ్రీమన్ నారాయణ తత్వాన్ని దర్శించినటువంటి మహానుభావులైనటువంటి వైదికులు. మనం ఆచరించడానికి ముందుగా తను విడిగా ఉంటుంది కనుక మనం మొట్టమొదటి అమ్మనే ఆశ్రయించాలి. అప్పుడు అమ్మ చూపేటటువంటి స్వామిని ఆశ్రయించాలంటూ పురుష సూక్తం కూడా మనకి శ్రీ లక్ష్మి ఎవనికి పత్నులై ఉంటారో అలాంటి వాణ్ణి మనం సహస్ర శీర్షా పురుషుడిగా సేవించి తరించాలి అని ఉపదేశం చేస్తోంది. ఈనాటి పాసురంలో మన ఆండాళ్ ఆ స్త్రీ తత్వాన్ని ముందుగా మనకు చూపిస్తోందన్నమాట. ఆమెను లేపుతున్నారు. నిన్న బలరాముడి దగ్గరికి వెళ్ళగానే కృష్ణుడు ఇక్కడ కాడరా, అక్కడ ఉంటాడు నీలాభవంతిలో, మీరు దారి తప్పి వచ్చారు, అది క్రమం కనుక అక్కడికి వెళ్ళండి అని వాళ్ళకి దారి చూపి ఉంటాడైనా మన వాళ్ళు ఈవేళ నీలాభవనం ముందరకు వచ్చి ఆమె మేల్కొలుపుతున్నారు. నీలాదేవికైనా కృష్ణుడికైనా తమని స్వతంత్రంగా కీర్తిస్తే కాదు ఆనందం, నందగోప సంబంధం పెట్టి చెబితేనే ఆనందం అన్నమాట. శ్రీకృష్ణుడు నందయశోదలకి పిల్లవాడైతే శ్రీ అంటే మన ఈ నీలాదేవి వారికి కోడలు కదా అవుతుంది. ఆమెకు కూడా ఫలానా వారి కోడలా అంటేనే గొప్పతనం ఉంటా. మన భారతీయ సంస్కారాన్ని మన ఆండాళ్ళు ఎంత గొప్పగా నిరూపిస్తుందో. ఒక స్త్రీకి తన యొక్క వంశాన్ని బట్టి ఏర్పడేటువంటి గౌరవం, తన యొక్క భర్తని బట్టి ఏర్పడేటువంటి గౌరవం, భర్తృ వంశాన్ని బట్టి ఏర్పడే గౌరవం ఏ విధంగా ఉంటుంది అనేది నిరూపిస్తోందన్నమాట. లంకలో ఉండే సీతమ్మ హనుమంతుడికి తన గురించి పరిచయం చేసుకుంటూ స్నుష దశరథస్యాహం అని చెప్పుకుంటుంది తన పరిచయం. దశరథుని కోడలని, ఇది ఆమెకు మొట్టమొదటి గుర్తింపట.
అలాగే మన వాళ్ళు ఈవేళ నీళాదేవిని మేల్కొల్పేటప్పుడు నందగోపుని కోడలా అంటూ మేల్కొల్పుతున్నారు. ఈనాటి పాసురంలో అద్భుతంగా ఆవిడ తత్వాన్ని మనకి వర్ణిస్తున్నారు. అది ఈ పద్దెనిమిదో పాసురంలో ఏ విధంగా మన ఆండాళ్ ఉపదేశం చేసిందో దాన్ని ఒకసారి మనం కూడా పాడుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి కందం కమழங்குழலీ கடை திறவாய் வந்து எங்கும் கோழியழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன்மை துணன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொளிப்ப வந்து திறவாய் மகிழ்ந்து ఏలోరెంబావాయి. ఆండాళ్ తిరువడిగళే శరణం. నందగోపుడు ఎంత గొప్పవాడో మన అమ్మ ముందు వర్ణిస్తోంది. ఆమెకు ఆనందం, నీలాదేవికి ఆనందం కలిగించే తమ మామగారి యొక్క గొప్పతనాన్ని చెప్తోందన్నమాట. ఆయన ఎలాంటి వాడంటే ఉందు మదగళితన్ ఓడాద తోళ్వలియన్, బాగా స్రవించేటటువంటి మదము కలిగిన అనేక ఏనుగుల్ని కూడా ఒంటి చేత్తో నిలపగలిగినటువంటి కండ బలం కలవాడు. పెద్ద ఏనుగు మనవాడే, గున్న ఏనుగులాగా పెరుగుతూ ఉండేవాడు మన శ్రీకృష్ణ పరమాత్మ కదా. ఆయనను ఎప్పుడు కూడా భవ్యముగా తనకి లొంగి ఉండేట్టు చేసుకునేవాడు కనుక నీళాదేవి కూడా వారి కోడలుగా లొంగే ఉంటుందన్నమాట. అలాంటి శ్రీకృష్ణుణ్ణి కూడా తన అధీనంలో కలిగినటువంటి ఆ ఏనుగుల్ని కూడా మదించగలిగినటువంటి, నిగ్రహించగలిగిన శక్తి కలవాడు కనుకనే మన శ్రీకృష్ణుడు కూడా ఆ శక్తిలో కొంచెం శక్తి రావడం చేత అటు కువలయాపీడాన్ని మనవాడు కూడా సంహరించగలిగాడు అని చెప్తారన్నమాట. ఆ ఏనుగుల్ని నిగ్రహించే బలం కలిగినటువంటి ఓడాద తోళ్ వలియన్, దానికి ఓడిపోనటువంటి కండబలం కలిగినటువంటి నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి, నందగోపాలకుని యొక్క కోడలా నప్పిన్నా ఏழுందిరాయ్, లేవమ్మా కోడలా లే అన్నారు మన వాళ్ళు. ఆ ఊళ్ళో కోడలు కాని వాళ్ళు ఎవరు కనుక శ్రీకృష్ణుడికి అందరితోటి సంబంధం ఉంది కనుక అంతా నందగోపుడు కోడళ్లే. అలా కాదు కాదు, నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి, నందగోపుని కోడలైనటువంటి హే నప్పిన్నై, అందమైనటువంటి హే పిల్ల నప్పిన్నై నీళాదేవి అని మన వాళ్ళు పిలిచారనమాట. నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి కందం కమళం కుళలి కడతిరవాయి, పరిమళించే కేశ సౌందర్యం కలిగినటువంటి ఆమె మన వాళ్ళు చెబుతున్నారు. ఆవిడ యొక్క కేశ సౌందర్యం చాలా గొప్పది. కేశము పురుష వశీకార సాధనం అని అంటారు. పరమపురుషుడైన పరమాత్మని కూడా వశం చేసుకోగలిగేటటువంటి యోగ్యత కలది మన అమ్మ. ఆమె ఏం చెబితే అది ఎలా చెబితే అలా వింటాడు స్వామి కనుక అమ్మ యొక్క వాత్సల్యంలో తానెప్పుడు ఇమిడి ఉంటాడు. అది సహజమైన పరిమళం కలిగినటువంటిది, ఆచరణ పర్యంతము చేసేది మన అమ్మని మన రక్షించడంలో.
అమ్మా కడై తిరవాయి, ద్వారం తెరిచి లోపల ఉండేటువంటి స్వామిని మాకు ప్రసాదించాలి, మమ్మల్ని కటాక్షించాలి. తెల్లవారిందర్రా అని గతంలో మనకి తెల్లవారడానికి ఎట్లా గుర్తులు చెప్తున్నారో ఇప్పుడు కూడా అట్లా తెల్లవారి గుర్తుల్ని మన వాళ్ళు సూచిస్తున్నారు లోపల మన అమ్మకి. వందు ఎంగుం కోళి అഴైతనహాన్, మన ఆండాళ్ పరమ వైదిక కుటుంబంలో జన్మించినది, ఈమె అవతరించింది. వైదిక కుటుంబాల్లో కోళ్లు ఉండవు ఎప్పుడూను, అంటే అసలు ఆ ప్రాంతాల్లో కోళ్ల రెక్కల యొక్క చప్పుడు కూడా వినపడకూడదు అని అంటారు. కానీ తనలో ఉండేటటువంటి ఆ గోపీ భావన విశేషం చేత ఎంత వాస్తవంగా తను దర్శిస్తోందంటే రేపల్లెలో ఉండేటటువంటి పల్లెవాసుల యొక్క స్వరూప స్వభావాన్ని తాను స్పష్టంగా అనుభవిస్తోంది మన గోదాదేవి. కనుక అమ్మా కోళ్లు అరుస్తున్నాయి, ఒక కోడరిసి తెల్లవారినట్టర్రా మీ గొడవడి చూసి అది లేచి ఉంటుంది. కాదమ్మా, ఎంగుం కోడి అంతటా కోళ్లు అరుస్తున్నాయి. ఆ కోడి ప్రతి జాముకి ఒకసారి మేల్కొని అరిచి మళ్ళీ పడుకుంటుందర్రా, బహుశా అదే అయ్యి ఉంటుంది మీ గడబడి చేత కానీ అయితే జాము చేత కానీ. కాదమ్మా, వందు ఎంగుం కోడి అഴైతనహాన్, కేవలం జాము కూసేటటువంటి కోడి అక్కడ మాత్రమే ఉండి అరిచి మళ్ళీ పడుకుంటూ ఉంటుంది. కానీ తెల్లవారితే కోళ్ళు లేచి పిల్లల్ని వెంట వేసుకుని అంతటా తిరుగుతుంది కనుక అట్లా అంతటా తిరుగుతూ కోళ్లు కనిపిస్తున్నాయి అంటారు మన వాళ్ళు. కోడి జ్ఞానికి ప్రతీక అంటారన్నమాట. మురికిలో తిరుగుతూ కావలసిన వస్తువులు మాత్రమే వెతుక్కుని అవసరం లేని మణులు వేసినా ఎట్లాగైతే పక్కకి తొలగిస్తూ ఆ లభించిన ఆహారాన్ని తన శిశువులకి ఆ తినిపిస్తూ ఉంటుందో అట్లాగే జ్ఞానులు, ఆచార్యులైనటువంటి మహానుభావులు ఈ ప్రకృతిలోనే వారు సంచరిస్తూ ప్రకృతిలో కావలసిన వస్తువులను తీసుకుని ఇతరమైనటువంటి ఐశ్వర్యాదులన్నీ కూడా తృణప్రాయం చేసి లభించినటువంటి జ్ఞానాన్ని పెంపొందించే సాత్విక వస్తుజాలాన్ని తనను ఆశ్రయించినటువంటి వారందరికీ కూడా అందిస్తూ ఉంటారు. కనుక వారిని కోడితోటి పోలుస్తూ ఉంటారు జ్ఞానులైనటువంటి మన పెద్దవాళ్ళు. అమ్మా అవి అరుస్తున్నాయి, కోడి అరైత్తన అన్నారు. మరొక గుర్తు కూడా చెప్తున్నారు, నీ ఇంట్లో చూసుకో. మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగళ్ కూవినహాన్, కోకిళ్ల సమూహాలు కూడా కూస్తున్నాయి. నీలాదేవి అందమైన పాటకారి కనుక ఈవిడ దగ్గర పాటలు నేర్చుకోవడానికి కోకిళ్ళు కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా మీ పెరటిలో ఉండేయండి. మాధవి పందల్ మాధవి లత మీద చేరి నీవు రావడం కోసం ఎదురు చూస్తున్నా. నువ్వు టీచర్వి కదా, కనుక నీ దగ్గర పాటలు నేర్చుకోవడానికి రాని టీచర్ ఉండే క్లాసులో ఎలాగైతే స్టూడెంట్స్ అంతా కూడా గడబడి చేస్తుంటారో అట్లాగే అవన్నీ కూడా అరుస్తున్నాయి నీ రాక కోసం. ఈ కోకిళ్లే పరభృతులని పేరు, ఇతరుల మీద ఆధారపడి ఉండేవి అన్నమాట. కోకిల తన యొక్క సంతానాన్ని కాకి గూట్లో పెంచుతుంది కనుక దాని పరభృతి అని పేరు అన్నమాట. అలాంటి జ్ఞానం కలిగినటువంటి ఆళ్వార్లను కోకిళ్ళతో పోలుస్తూ ఉంటారు మన వాళ్ళంతా కూడాను. వారు ఎప్పుడు కూడా తమ మీద ఆధారపడరు, పరస్వరూపమైన పరమాత్మ మీద ఆధారపడి వాని అనుగ్రహంతో జ్ఞానాన్ని పొంది వానిని పాడినటువంటి వారు. వారి పాటలు కోకిల వలె శ్రావ్యముగా ఉంటాయి.
కో కోడి యొక్క అరుపు తెల్లవారటాన్ని సూచించినట్టు జ్ఞానుల యొక్క ఆచార్యుల యొక్క పలుకులు మనకి మేల్కొలుపుతాయి. కోకిళ్ళ యొక్క అరుపులు పాటల వలె ఆనందంగా శ్రావ్యంగా ఉంటాయి. మాకు ఇటు ఆచార్య అటు ఆళ్వార్ల యొక్క సూక్తులు మాకు మేల్కొలుపు కలిగించాయి, అవి తెల్లవారడానికి సూచన కలిగిస్తున్నాయి. అమ్మా ఫల్ఖాల్ కుయిలినంగళ్కు వినగాన్ కోకిళ్ళు అరుస్తున్నాయి అంటూ మన వాళ్ళు చెప్పారు. అయితే ఏం జరుగుతోంది లోపల చూద్దామని మన వాళ్ళు కిటికీలోంచి లోపలికి చూసి ఉంటారు. అయితే అక్కడ లోపల ఎవరున్నారో స్పష్టంగా కనిపించటం లేదు. కానీ మన వాళ్ళకి ఆ కిటికీలోంచి అమ్మ యొక్క జడ కనిపిస్తోంది, అందులో ఉండే అందమైన గుత్తుల పుష్పాలు కనిపిస్తున్నాయి. బహుశా రాత్రి ఆటలాడుకుని ఉంటారు అమ్మ స్వామి కూడా బంతులతోటి. ఎవరు చేతిలో బంతి ఉంటుందో వారు గెలిచినట్టు లెక్క. అది అమ్మ చేతిలోకి వచ్చింది కనుక చెయ్యి కనిపిస్తోంది, ఆ చేతిలో పట్టుకున్న బంతి కనిపిస్తోంది, వ్రేళ్లు కనిపిస్తున్నాయి, జడ కనిపిస్తోంది, అటు ఏదో ఒక ఆకృతి అమ్మ ఆకృతి కనిపిస్తోంది. అది చూశారు మన వాళ్ళు. అది చూసి పిలుస్తున్నారన్నమాట. పందార్ విరళి, బంతుల వలె చక్కగా మంచి వికసించి ఉండేటటువంటి శ్రీహస్తం. మన వాళ్ళు కొంచెం కోపంగా ఉందన్నమాట. మేమంతా కూడా ఏ రకమైనటువంటి అనుభవం లేక మేము విరహ కరిసితలమై ఉంటే నువ్వు హాయిగా ఆనందంగా ఉన్నావే, పిల్లలు కలిగే శోకాన్ని చూసే అమ్మ కూడా దాన్ని బాధపడి తొలగించవద్దా, నువ్వెంత ఆనందిస్తున్నావు లేదా. పందార్ విరళి, చేతిలో బంతిని ధరించి ఉండేటువంటి అమ్మ అంటున్నారు. ఈ బంతి లోకానికి ప్రతీక. దీన్ని భగవంతుడు తన చేతిలో కాపాడుతూ ఉన్నప్పటికీ కూడా అది అమ్మ యొక్క అనుగ్రహానికి లోబడి ఉన్నప్పుడు లోకమంతా కూడా సుఖిస్తుంది. దయా స్వరూపిణి కనుక ఆమె దాని చేత ధరించినటువంటి అమ్మ. ఉన్మైత్తునన్ పేరు పాడ, నువ్వు కోరుకునేది స్వామిని పాడాలి అని. అమ్మని ఎప్పుడు పిల్లలు పాడుతూనే ఉంటారు, కానీ అమ్మ కూడా ఆనందం స్వామిని పాడితే మేము నీ స్వామిని పాడటానికి వచ్చాం, నీ తరపున స్వామిని పాడటానికి వచ్చాం. ఉన్మైతునన్ పేరు పాడ, పాడటం కూడా ఏదో లాభం కోరి కాదు, పాడటమే ప్రయోజనంగా మేమంతా వచ్చాం. చెంతామరక్కయ్యాల్ సీరార్ వళయుడిప్ప వందు తిరవాయి, అందమైనటువంటి పుష్పము వంటి సౌగంధ్యము, సౌందర్యము, సౌకుమార్యము, లావణ్యము కలిగినటువంటి ఆ నీ శ్రీహస్తంతో ఒక్కసారి అమ్మా తలుపు తీయవా అడిగారు. ఆ తీసే ఉంది రెండరా అంది అమ్మ. కాదు కాదు, మేం తీసుకోదగినటువంటి తలుపు కాదమ్మా, సెందామరక్కయ్యాల్ నీ యొక్క శ్రీహస్తంతో తీయాలి అంటూ మన వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆమె కొంచెం చేతులకి గాజులు అలా వెనక్కి పెట్టుకుని చప్పుడు కాకుండా తీద్దాం అనుకుంటే కాదు కాదు, నువ్వు లోపల లేస్తున్నట్టు వస్తున్నట్టు తలుపు తాకుతున్నట్టు తీస్తున్నట్టు మాకు కూడా అనుభూతి కలగాలి కనుక నువ్వు చేతులకు ఉండేటువంటి సెంతామరక్కయ్యాల్ సీరార్ వళయొళిప్ప, చేతులకుండే గాజులు కూడా ధ్వనించేటట్టుగా నీ చేతి గాజుల ధ్వని చేత మా చెవులకుండే ఆకలి తీరాలి. నువ్వు తలుపుని స్పృశిస్తే ఇటు నుంచి స్పర్శించడం వల్ల మా యొక్క దేహపు ఆకలి తీరాలి, నీ యొక్క రూపదర్శనం చేత మా కంటి ఆకలి తీరాలి. ఇలాగ నీ యొక్క ఆ చేతికుండే పరిమళం చేత మా యొక్క ఘ్రాణేంద్రియం యొక్క ఆకలి తీరాలి. ఇన్ని రకాలుగా నీవు అందించేటటువంటి శ్రీకృష్ణ దివ్య అనుగ్రహ విశేషం చేత మా యొక్క మానసికమైన ఆకలి తీరాలి. అట్లాగా నువ్వు వందు తిరవాయ్, అక్కడి నుంచి కాదు వచ్చి బయటికి తీయాలి అమ్మా తలుపుని అడుగుతున్నారు మనవాళ్ళు. ఆ అబ్బబ్బా ఏమిటర్రా అన్నట్టుగా ఆవిడ అనుకుందో ఏమిటో, కాదు కాదమ్మా, నీ పిల్లలం కనుక మా ఆనందం నీ ఆనందం అనుకుంటూ నువ్వు తలుపు తీయాలి. మగిழிందు వందు తిరవాయ్, ఆనందంతో వచ్చి తలుపు తీయవా అంటూ మన వాళ్ళు అమ్మ యొక్క దివ్య వైభవాన్ని చెబుతూ ఆమె యొక్క కృపని ప్రార్థన చేస్తూ ద్వారాన్ని తెరువమని ఈవేళ పాసురంలో కేవలం అమ్మనే ప్రార్థిస్తారు. రేపు అమ్మని స్వామిని కలిపి ప్రార్థన చేస్తారు మన వాళ్ళు. ఈనాటి pasuram ప్రధానమైనటువంటి చాలా అమ్మ యొక్క వైభవాన్ని చెప్పే pasuram. ఆండాళ్ తిరువడిగళే శరణం.